సినిమాలు సమాజంపై తమదైన ప్రభావం చూపిస్తాయని చెప్పడానికి ఈ కథ ఒక నిదర్శనం. ఒక సినిమాలోని సన్నివేశాన్ని చూసి స్ఫూర్తి పొంది మైక్రో ఆర్టిస్టుగా మారాడో యువకుడు. ఆ కథ ఏంటి, ఆ సినిమా ఏంటో మీరే చూడండి. ఈగ సినిమా అప్పట్లో ఒక సంచలనం. ఎన్నో రకాల కథలను చూసినా సినిమా ప్రేక్షకులకు ఈగ కథతో సినిమా చేయడం కొత్తగానూ వింతగానూ అనిపించింది. కానీ ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అయ్యి అందరి అంచనాలను తలకిందులు చేసింది. కొందరు ఆ సినిమాను ఎంజాయ్ చేస్తే, ఓ యువకుడు మాత్రం ఆ సినిమాలోని ఓ సన్నివేశాన్ని చూసి స్ఫూర్తి పొంది మైక్రో ఆర్టిస్టుగా మారాడు. ఈగ సినిమాలోని హీరోయిన్ చేతిలో ఉండే లవ్ లాకెట్లో చెక్కిన సూక్ష్మస్థాయిలో ఉండే అక్షరాలను చూసి ముగ్ధుడైన నల్గొండ పట్టణం చర్లపల్లికి చెందిన శివ అనే యువకుడు మైక్రో ఆర్టిస్టుగా మారాలని నిర్ణయించుకున్నాడు. పెన్సిల్స్, చాక్పీసులపై అక్షరాలను చెక్కడం ప్రారంభించాడు. ఎన్ని ప్రయత్నాలు చేసినా అక్షరాలు సక్రమంగా రాకపోవడంతో యూట్యూబ్లోని కొన్ని వీడియోలను చూసి సూక్ష్మస్థాయిలో అక్షరాలను చెక్కడం ఎలాగో నేర్చుకున్నాడు. అలా క్రమక్రమంగా సాధన చేస్తూ మైక్రో ఆర్టిస్ట్ కావాలనుకునే తన కలను నిజం చేసుకున్నాడు. పెన్సిల్పై భారతదేశం చిత్రపటాన్ని, ఇస్రో సాధించిన గగన్యాన్ ప్రాజెక్టును అందంగా చెక్కాడు. భారతదేశ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇటీవల భారతదేశ జాతీయ గీతమైన జనగణమనను పెన్సిల్స్పై ఇంగ్లీష్ అక్షరమాలలో చెక్కి ఔరా అనిపించాడు. అంతేకాకుండా నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ల పేర్లను సైతం పెన్సిల్స్పై చెక్కాడు. వాటిని వారికి బహుకరించాలనేది అతని ఆశ. ఒక సినిమాలోని సన్నివేశం ఒక యువకుణ్ణి నైపుణ్యం ఉన్న కళాకారునిగా తీర్చిదిద్దడం ఎంతో మందికి స్ఫూర్తిదాయకం. సినిమాలను చూసి ఆనందించే ఈ కాలంలో అలాంటి సినిమాలలోని సన్నివేశాన్ని స్ఫూర్తిగా తీసుకొని కళాకారునిగా ఎదగడం గొప్ప విషయంగా భావించవచ్చు. అతని ఆశలు, ఆశయాలు నెరవేరాలని, భారతదేశం గర్వించే స్థాయిలో మైక్రో ఆర్టిస్టుగా ఎదగాలని ఆకాంక్షిద్దాం.
నా పేరు శివ, మాది చర్లపల్లి, నల్గొండ జిల్లా. నేను మైక్రో ఆర్టిస్ట్గా గత కొద్ది సంవత్సరాల నుంచి రాణిస్తున్నాను. నాకు మైక్రో ఆర్ట్గా మొట్టమొదటిసారిగా పరిచయం చేసింది ఈగ సినిమాలోని రాజమౌళి గారు. ఆ సినిమాలో చూసినప్పుడు సమంత చేతిలో ఒక లవ్ లాకెట్ ఉంటుంది. దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని యూట్యూబ్ ఛానల్ ద్వారా నేర్చుకున్నాను. ఇప్పటివరకు నేను నా పెన్సిల్ ఆర్ట్, పెన్సిల్తో పాటు చాక్ పీస్ పైన కూడా నేను మైక్రో ఆర్ట్ చేయగలను. చిన్న లవ్ సింబల్స్ కానీ, ఇండియా మ్యాప్, అదేవిధంగా ఇస్రో మన చంద్రయాన్ దాన్ని కూడా నేను పెన్సిల్ పైన మైక్రో ఆర్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా నా యొక్క పెన్సిల్ ఆర్ట్ పైన జనగణమన అని మన యొక్క జాతీయ గీతాన్ని అన్ని ఇంగ్లీష్ అక్షరమాలలో చెక్కడం జరిగింది. అదేవిధంగా చిన్న ఓన్లీ రెండే రెండు పెన్సిల్తో సహాయంతో జనగణమనలో ఉన్నటువంటి మొత్తం అక్షరాలన్నింటినీ పెన్సిల్ పైన చెక్కడం జరిగింది. అదేవిధంగా స్వతంత్ర దినోత్సవం సందర్భంగా కలెక్టర్ గారిది, ఇలా త్రిపాఠి గారిది మరియు ఎస్పీ గారు శరత్ చంద్ర పవార్ గారికి నా యొక్క పెన్సిల్ ఆర్ట్ పైన వారి యొక్క పేర్లను చెక్కడం జరిగింది. స్వతంత్ర దినోత్సవం సందర్భంగా వారికి నేను ప్రజెంట్ చేయాలనుకుంటున్నాను. నాకు సహకరిస్తున్న మా కుటుంబ సభ్యులకు, నా యొక్క స్నేహితులకు, మా యొక్క ఆర్గనైజేషన్ ఇండ్రమ్ ఫౌండేషన్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇండ్రమ్ ఫౌండేషన్ వెల్నెస్ ద్వారా నేను ప్రతిరోజు ఎప్పుడో మానేయాల్సింది, బట్ మా యొక్క ఆర్గనైజేషన్లో వెల్నెస్ అని ఒక ప్రోగ్రామ్ పెట్టేసి దాని ద్వారా కంటిన్యూషన్ మన యొక్క హ్యాబిట్స్ని కంటిన్యూషన్ చేయమని చెప్పారు. సో దాని ద్వారా నేను కంటిన్యూషన్ చేసుకుంటూ ఈ విధంగా ముందుకు వెళ్తాను. నాకు ఇన్స్పిరేషన్ వచ్చేసి ఈగా సినిమా అండి. దాంట్లో రాజమౌళి గారు ఒక లవ్ లాకెట్ని సమంత గారితో ఇంట్రడ్యూస్ చేశారు. అది చూసినప్పటి నుండి నాకు అది నేర్చుకోవాలనే ఒక ఆతృత ఉండేది. అది ఎలా నేర్చుకోవాలన్న విషయం నాకు తెలియకుండే యూట్యూబ్ సహాయంతో నేను కొన్ని కొన్ని వీడియోస్ చూసి మైక్రో ఆర్ట్స్ చేయడం నేర్చుకున్నాను. మొదట్లో అది అన్నీ కూడా లాస్ట్ వరకు వచ్చేసి విరిగిపోతుండేవి. నా సహనాన్ని కోల్పోకుండా అదేవిధంగా కంటిన్యూషన్లో మళ్ళీ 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 ప్రయత్నం చేసి మైక్రో ఆర్ట్లోనే కొంచెం నైపుణ్యాన్ని సంపాదించుకోగలిగినాను.